కామారెడ్డి పట్టణంలోని బతుకమ్మ కుంటలో గల ఉర్దూ భవనంలో ఎంఐఎం పార్టీ సీనియర్ ఫార్మర్ అధ్యక్షులు నయీం అన్సాన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
कॉन्फ्रेंस बुलाने का मतलब ये है कि आप लोगों का कामारेड्डी टाउन और ज़िला बॉडी बन चुकी है यहाँ पे, इनका तारुफ आप लोगों से कराना, इसलिए क्या बोलते हैं प्रेस कॉन्फ्रेंस बुलाई गई है। ये क्या बोलते सो किसी प्रॉब्लम की वजह से ज़िला सदर जाफर खान साहब नहीं आ सके, अलबत्ता जनरल सेक्रेटरी सईद खान साहब है यहाँ पर, टाउन प्रेसिडेंट उबैद है, ठीक है।
వేదిక అలంకరించిన మా పార్టీ సీనియర్ నేత రహీం హసన్ గారు, ఇక్కడ వచ్చిన ప్రెస్ రిపోర్టర్ సోదరులకు, మా కార్యకర్తలకు, మా బ్రదర్స్కి, టౌన్ ప్రెసిడెంట్ ఉబేద్ గారికి, టౌన్ సెక్రటరీ సమద్ గారికి నా అభివందనలు. ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, కామారెడ్డి జిల్లాలో కొత్త నూతనంగా ఎంఐఎం పార్టీ డిస్ట్రిక్ట్ బాడీ మరియు టౌన్ బాడీ గురించి ఇక్కడ మనం ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. ఇక్కడ ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పార్టీ అధ్యక్షులు ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులైన శ్రీ గౌరవనీయులైన అసదుద్దీన్ ఓవైసీ గారికి, అక్బరుద్దీన్ ఓవైసీ గారికి మేమందరం కృతజ్ఞతలు. ఎందుకంటే మా మీద నమ్మకం పెట్టి కామారెడ్డి జిల్లాకు టౌన్ బాడీ, డిస్ట్రిక్ట్ బాడీ చేశారు. దాంట్లో జిల్లా అధ్యక్షుడిగా జాఫర్ గారిని, జిల్లా సెక్రటరీగా సైద్ ఖాన్, జనరల్ సెక్రటరీగా సైద్ ఖాన్ గారిని, మరియు జాయింట్ సెక్రటరీగా మొహమ్మద్ రజాక్ గారిని, మరియు జాయింట్ సెక్రటరీగా రాషద్ ఖాన్ గారిని, మరియు ట్రెజరర్గా మిస్టర్ షేక్ అన్వర్ హుసేన్ గారిని. ఇది జిల్లా బాడీ అండి. ఇది మాకు మా ఎంపీ గారు ఇచ్చిన లెటర్ అండి. లెటర్ ప్యాడ్ మీద రాసి ఇచ్చారు ఎంపీ గారు. నూతనంగా ఎన్నికైన బాడీ అండి ఇది. కామారెడ్డి డిస్ట్రిక్ట్ బాడీ అండి. ఓకే. ఆ తర్వాత అదేవిధంగా కామారెడ్డి టౌన్ బాడీ కూడా నియమించబడింది. దాని లెటర్ ప్యాడ్ ఇది. దీంట్లో పార్టీ అధ్యక్షులుగా సయ్యద్ ఉబేద్ గారండి, పార్టీ అధ్యక్షులు టౌన్, కొత్తగా నూతనంగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత జనరల్ సెక్రటరీగా సమద్ గారండి కొత్తగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత జాయింట్ సెక్రటరీగా మొహమ్మద్ హసన్ గారు, ఆ తర్వాత మళ్ళీ జాయింట్ సెక్రటరీగా మొహమ్మద్ యూసుఫ్ అలీ గారు, మొహమ్మద్ యూసుఫ్ అలీ గారు, ఆ తర్వాత మిస్టర్ మొహమ్మద్ షబీర్ గారు ట్రెజరర్ అండి.
Moid Hasan joint secretary.
Moid Hasan, Moid Hasan.
మస్జిద్ ముస్లిమీన్ నేషనల్ ప్రెసిడెంట్ అసదుద్దీన్ ఓవైసీ గారు మా మీద నమ్మకం పెట్టి మాకు ఈ పోస్ట్ ఇచ్చారండి. మేము కూడా సార్కి చాలా ధన్యవాదాలు చెప్తున్నాము. ఆయన నమ్మకం కూడా మేము వృధా కానివ్వము. మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ పార్టీ అందరి పార్టీ అండి. ఈ పార్టీ ఒక కులానికి మతానికి సంబంధించిన పార్టీ కాదు. దీంట్లో అందరు రావచ్చు. All are welcome in Majlis. SC, ST, BC, minorities ఎంతమంది ఉన్నారు అందరు పార్టీ. మేమేమంటున్నామంటే అందరితో చాలా మంది కలిసి మేము కామారెడ్డి జిల్లాలో పార్టీ కొత్త ఏర్పడింది కాబట్టి మేము అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాం, మమ్మల్ని అందరు సహకరించండి. మేము కూడా ప్రజల సమస్యలు కూడా తెలుసుకుంటాం, ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రజల ప్రాబ్లం ఉంది వాళ్ళ సమస్యలు కూడా మేము మొత్తం తెలుసుకుంటాం. వచ్చే ఎలక్షన్లో కూడా మా హైకమాండ్ ఎలా చెప్తే అట్లా మేము పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరియు కామారెడ్డి పట్టణ ప్రజలకు ఒక వినతి ఏంటంటే, మీరు అందరు కలిసి మా పార్టీని సహకరించండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మా టౌన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో వచ్చి మీరు సంప్రదించవచ్చు. అన్ని కూడా పనులు మా ఉబేద్ గారు చేసి పెడతారు. మీకు ఎవరికి ప్రాబ్లం ఉన్నా సరే మీరు మా దగ్గర రండి, మా పార్టీ ఆఫీస్ కూడా ఉంటుంది, అక్కడ మీరు వచ్చి ఆయనతో కలవచ్చు. మీ సమస్యలు ఏమైనా ఉంటే ఆయన చెప్పచ్చు. మరియు నేను అందరితో యాజ్ ఏ ఒక డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ నేను అందరితో ఒక రిక్వెస్ట్ చేస్తున్నానండి.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्लाह और अल्लाह के रसूल हुज़ूर अकरम सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े तुफ़ैल और हमारे पार्टी के सदर असदुद्दीन ओवैसी साहब, बैरिस्टर असदुद्दीन ओवैसी साहब और अकबर साहब एमएलए, आप लोगों का शुक्र अदा करता हूँ कि ये कमेटी बनी, आज एडॉक कमेटी बनी कामारेड्डी की, और जैसे कामारेड्डी डिस्ट्रिक्ट और टाउन की जो कमेटी बनी उसका आप लोगों का शुक्र अदा करता हूँ।
షకీల్ సాబ్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ है,
शकील साहब और समद बिन अब्दाल साहब डिस्ट्रिक्ट इंचार्ज है, यहाँ के डिस्ट्रिक्ट इंचार्ज है शकील साहब और समद बिन अब्दाल साहब, इन लोगों तहे दिल से शुक्रिया अदा करता हूँ।
उनका भी तहे दिल का शुक्रिया अदा करता
और यहाँ के हमारे सीनियर क़ायद नईम हसन साहब का शुक्रिया अदा करता हूँ।
हूँ।
और जैसे यहाँ पे तमाम जितने प्रेस के भाई हैं, प्रेस मीडिया वाले जितने हैं, आप लोगों का सबका शुक्रिया अदा करता हूँ। और जमात के सारे कारकुन का शुक्रिया अदा करता हूँ। सब यहाँ पे मुत्तहिदा जमा हुए प्रेस कॉन्फ्रेंस के दौरान।